నా దగ్గర చదువుతున్న ఒక అబ్బాయి ఫోన్ చేశాడు నాకు. అరకులో లక్ష్మీపురం అనే గ్రామంలో ఉంటాడు. ఫోన్ చేసి, అయ్యా నా చెల్లికి పాము కుట్టింది, ఎస్కోట తీసుకొచ్చాం, అక్కడి నుంచి విజయనగరం పంపించారు, అక్కడ కూడా సీరియస్గా ఉంది, కేజీహెచ్కి తీసుకొస్తున్నాను, ప్రార్థన చేయండి అన్నారు. 11 సంవత్సరాల వయసున్న బాలిక విశాఖపట్నం తీసుకొచ్చారు. కేజీహెచ్లో చిల్డ్రన్స్ వార్డులో వేసిన తర్వాత ఏ మందు తన యొక్క శరీరంలోకి వెళ్ళట్లేదు, రక్తం గడ్డ కట్టట్లే, పల్చనైపోయింది బాడీలో ఉన్న రక్తం, ఆ విషయం బయటికి రావట్లే. డాక్టర్స్ ప్రయత్నం చేస్తున్నారు, జరగలే. ఒకరోజు 2 రోజులు అయిపోయింది. కంటిన్యూస్గా ప్రార్థన చేయడం ప్రారంభించాం. దేవుని యొక్క మహాకృప, నిన్నటి దినాన్న ప్రభు ఆ కుమార్తె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడానికి కృప చూపించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి. విశ్వాసంతో మనం ప్రార్థిస్తే, విశ్వాసంతో దేవుణ్ణి నమ్మితే చనిపోవలసిన వారిని బ్రతికించే దేవుడు. విశ్వాసంతో తన కుమారుని బ్రతికించుకున్నాడు అబ్రహాం. ఈరోజు నీ జీవితంలో ఏది ఆటంకంగా ఉంది, ఏది జరగట్లేదు, ఏ ఇబ్బందులున్నాయి, ఏ ఆటంకాలున్నాయి, ఏ సమస్యలు నీకున్నాయి, ఏ ప్రశ్నలు నీకున్నాయి, దేవుడు ఎందుకు నా జీవితంలో అనుమతించాడని కృంగిపోతూ ఉంటే అబ్రహాము నమ్మాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, నా జీవితంలో నా కుమారుడు చనిపోయినా తిరిగి బ్రతికించి తన వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేరుస్తాను నమ్మాడు. అదే దేవుడు ఈరోజు మన మధ్య ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, నీతో చెప్తున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, నువ్వు చేయవలసింది విధేయత చూపించవలసిందే, నమ్మవలసిందే. నమ్మకం, నమ్మకం కావాలి. దేవుణ్ణి నువ్వు నమ్మితే, విధేయత చూపిస్తే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు.